హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, తెలంగాణలో ఎలాగైతే బస్ ఫ్రీ ఉందో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఫ్రీ ఫ్రీ బస్ అనేది పెట్టారు. అయితే ముఖ్యంగా దీంట్లో చెప్పుదలుకో చెప్పుకోదలసింది ఏంటంటే, ఫ్రీ బస్ అనేది నిజంగా ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్కి చాలా నష్టాన్ని తెచ్చేదే. ఎందుకంటే ఇన్కమ్ వచ్చేదాన్ని మనం ఫ్రీగా ఇవ్వడము, కొన్ని కోట్ల మంది దాని మీద ప్రయాణం అనేది చేస్తారు. కొన్ని కోట్లు మనకి ఎవ్రీ మంత్ దాని ఇన్కమ్ అనేది మనకు తగ్గిపోతుంది. సో ఇన్కమ్ సోర్స్ తగ్గించుకొని వేరే దాని మీద ఇన్కమ్ సోర్స్ డెవలప్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి తప్ప మనకు వచ్చే ఆదాయాన్ని మాత్రం ఒక విధంగా చెప్పాలంటే గండి కొట్టినట్టే. కానీ అది ఒక విధంగా చెప్పాలంటే కొన్ని పథకాలు పెడతారు కొంతమందికే అందినట్టు. కానీ ఈ పథకము ప్రతి ఒక్క లేడీస్, అంటే ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో అంతమందికి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికంటే ఇక్కడ రిజర్వేషన్తో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, అందరూ కూడా అందరికీ ఉపయోగపడే పథకం కాబట్టి మనం గొప్పగా చెప్పొచ్చు. ఇది చాలా మంచి పథకం. ఎందుకంటే కొన్ని పథకాలు ఒక వర్గానికి మాత్రమే వస్తాయి. అది ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ మనకి పేదోళ్ళు కావచ్చు, ఇలాగ ఎవరికైనా సరే అందరికీ న్యాయం జరిగే పథకాలు అయితే ఏవీ ఉండవు. కానీ అందరికీ ఉపయోగపడి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే పథకం, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే పథకం మాత్రము బస్ ఫ్రీ అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. దీన్ని మనం ఒప్పుకోవచ్చు. కానీ దీనివలన ఎన్నో కోట్లు ఇన్కమ్ అనేది వదులుకొని ఈరోజు మీకు అంత ఉపయోగపడే మంచి పని చేస్తున్నందుకు రేపొద్దున డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటే మాత్రము దానికి మనం అందరము కూడా సపోర్ట్ చేయాలి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏది ఏమైనా ఈ పథకం అనేది చాలా మంచిది కాబట్టి దీన్ని అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ ఎక్కడో కొన్ని నష్టాలు, కొన్ని కష్టాలు, కష్టం అనేది తప్పకుండా జరుగుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్ బాగా నష్టాల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు కూడా. మనకి నిజంగా చెప్పాలంటే చెన్నైతో కలిసి ఉన్నప్పుడు చెన్నై నుంచి బయటకు పంపించారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు తెలంగాణ సపరేట్, ఆంధ్ర సపరేట్ అయిపోయి రాజధాని లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో amaravathi రాజధాని అనేది ఇప్పుడు తయారైతే రేపొద్దున ఉపయోగపడుతుంది. కంపెనీలు రావాలి, ఫ్యాక్టరీలు రావాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, ఇండస్ట్రీ ఏరియా డెవలప్ అవ్వాలి. ఇన్ని రకాలు చేసుకుంటూ వెళ్తే చాలామందికి జాబ్స్ వస్తాయి. ఈరోజు బస్సు పథకం అయితే ఎలాగైతే ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క లేడీస్కి ఎలాగైతే ఉపయోగపడ్డదో అలాగే కంపెనీలు, ఫ్యాక్టరీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇండస్ట్రీస్ ఇవన్నీ వస్తే ప్రతి ఒక్కరికి జాబులు వచ్చే అవకాశం వస్తుంది. అందరూ హైదరాబాద్ మీదో లేకపోతే చెన్నైకో, ఏ బెంగళూరుకో, ఏ ఢిల్లీకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు amaravathi, అలాగే amaravathi పరిసర ప్రాంతాలు, వైజాగ్ ఇలా డెవలప్మెంట్ ఏరియాలో ఉండే అవకాశాలు ఎక్కువగా కలుస్తాయి. ఇక్కడ ఏ ప్రభుత్వం రావని, ఏ పార్టీ రావని, ఏదవని, వాటెవర్ ఏదైనా ఎండ్ ఆఫ్ the day ఏంటంటే డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. డెవలప్మెంట్ ఉంటేనే అందరికీ ఉపయోగపడుతుంది. ఓన్లీ పథకాలు ఇచ్చేసి మనం కూర్చోబెడదాము అని అనుకుంటే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మంచి జరగదు, అది నష్టానికే జరుగుతుంది. డెవలప్మెంట్ ఉందంటే ఎదిగితే రేపు పొద్దున్న డెవలప్ అయితే దానివలన ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, ఎక్కువ మందికి జాబ్స్ వస్తాయి, ఫైనాన్షియల్గా స్టేట్ కూడా చాలా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి డెవలప్మెంట్ దిశలో వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయితే మాత్రం మనకి తిరుగు లేకుండా ఉంటుంది. ఎందుకంటే పంటల పరంగా నిజానికి చెప్పాలంటే మన స్టేట్ ఒక అద్భుతంగా ఉంటుంది. అలాంటి స్టేట్ పంటల పరంగా కానీ, డబ్బుల పరంగా కానీ, బిజినెస్ మ్యాన్ల పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా ఏపీ ఒక ముందడుగా ఉంటుంది. కానీ సరైన రాజధాని అనేది మనకు లేకపోవడం అనేది చాలా మైనస్ అయింది. ఇక మీదటైనా సరే amaravathi డెవలప్ అవ్వాలి, అక్కడ వైజాగ్ డెవలప్ అవ్వాలి, అలాగే గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ ఇలా చాలా ఉన్నాయి, చాలా ఏరియాలు ఉన్నాయి. అన్నీ డెవలప్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఎనలేని తిరుగులేని రాష్ట్రంగానే తయారవుతుంది. ఈరోజు బస్ పాసు, సిలిండర్లని ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఏంటంటే డెవలప్మెంట్ కూడా అయితే బాగుంటుంది, అవ్వాలి అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ఇవి ఇకపోతే మన balayya బాబు గారి డ్రైవింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలామంది ఖుషి అవుతున్నారు, చాలా కామెంట్స్ ఫన్నీ ఫన్నీగా ఉన్నాయి. అంటే బాలకృష్ణ గారికి ఎదురుగెళ్ళినా వాళ్ళకే ప్రమాదం, ఎదురు వచ్చినా వాళ్ళకే ప్రమాదం అనే ఏవో సినిమా డైలాగులు అవన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. అంటే సోషల్ మీడియాలో మాత్రం బాగా హల్చల్ అవుతున్నాయి ఆ కామెంట్స్ అన్నీ కూడా. కానీ బాలకృష్ణ గారు డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తారు బస్సు అనేది ఎవరు ఊహించంది, ఆయన చేయడం మాత్రం చాలా బాగుంది. స్థిరస్థాయిగా నిజ నిలబడిపోయే ఘటనగా మనం చెప్పుకోవచ్చు ఈ సంఘటన అనేది. ఎందుకంటే ఇప్పటి వరకు కారు, ట్రాక్టర్ అలాంటివి చేయొచ్చు, కానీ బస్సుని తీయడం అనేది నాకు తెలిసి ఏ పొలిటికల్ లీడర్లు తీయలేదేమో అని నాకు అనిపిస్తుంది. సో అలాంటి ప్రయత్నం అనేది balayya బాబు గారు చేయడం అనేది బాగుంది అనిపిస్తుంది. అందులోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, అటు pawan kalyan గారు వీళ్ళందరూ ప్రయాణం చేయడము, తర్వాత టికెట్లు లేడీస్కే ఫ్రీ మీకు కాదని చెప్పి కండక్టర్ pawan kalyan గారి దగ్గర టికెట్లు తీసుకున్నట్టు, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. సో ఏది ఏమైనా వాళ్ళు ఇచ్చేవి చాలా వరకు ఏదైతే ముందు పలానా ఇస్తాం పలానా ఇస్తామని ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. సో ఇదే విధంగా ఏపీ ప్ర ఏపీ కూడా డెవలప్ అవ్వాలి, మన స్టేట్కి మంచి జరగాలి, అన్ని స్టేట్లతో కంపేర్ చేసుకుంటే వెనుకబడి ఉంది కాబట్టి రాజధాని కూడా అద్భుతంగా తయారుదిద్దాలి, తీర్చిదిద్దే విధంగా వీళ్ళందరూ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లీడర్లు ఎవరైనా పక్కన పెడితే కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత చాలామందిని మర్చిపోతాం, కానీ సరైన స్టేట్ కానీ ఉంటే వచ్చే జనరేషన్లో వచ్చే మళ్ళీ పుట్టే పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా స్టేట్ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా స్టేట్ అనేది డెవలప్ అవ్వాలి. ఆ డెవలప్ అవ్వడం కోసం ఎంత ప్రయత్నం వాళ్ళు చేస్తే వాళ్ళకి మనం సహకరించాలి. ఇక్కడ ప్రభుత్వాలు, నాయకులు, పార్టీలు, జెండాలు అభిమానించడంలో తప్పులేదు, కానీ ఇవి కొంతవరకే ఉండాలి తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టి ఎవరు పని చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎండ్ ఆఫ్ the day టోటల్గా ఏంటంటే మన స్టేట్ అనేది డెవలప్ అయ్యే విధంగానే చూసుకోవాలి తప్ప వాళ్ళు డెవలప్ చేశారు కదా అని మనం అడ్డుపడడం, లేకపోతే వీళ్ళు చేశారని వీళ్ళు అడ్డుపడడం, ఇలా రకరకాలుగా అడ్డుపడే విధంగా మాత్రం చేసుకోకూడదని కోరుకుంటున్నాను. ఇక్కడ అందరూ కూడా గొప్పగా ఉండాలి. గొప్ప ఏది చేసినా సరే పది మందికి ఉపయోగపడే విధంగా చేయాలని మాత్రం మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఏదైనా బస్ ఫ్రీ అయినా సరే, గ్యాస్ ఏదైనా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇంకొకటి కూడా ఉంది, ఆ ప్రభుత్వం దృష్టికి అది కూడా తీసుకెళ్ళాలి. దాన్ని సపరేట్గా ఒక వీడియో చేస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, షేర్ అవ్వాలి. దానివల్ల కూడా చాలామందికి నష్టం జరుగుతుంది. అదేంటంటే పింఛన్లు చాలామందికి అందట్లేదు, దానికోసం నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఈ ఛానల్ని చూసేవాళ్ళు ఖచ్చితంగా tdp వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ ఆ వీడియోని మాత్రం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టు అయితే షేర్ చేయండి. ఆ వీడియో కూడా ఖచ్చితంగా దీని తర్వాత నేను తీసి ఆ వీడియో కూడా నేను పెడతాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.